పాడులో అక్రమ రవాణా చేస్తున్న పీడీఎఫ్ బియ్యాన్ని పట్టుకున్న అధికారులు. అక్రమ రవాణా జరుగుతున్న విషయం తెలుసుకుని అధికారులు వాహనం దగ్గరకు వెళ్లి వాహనంలో ఉన్న బస్తాలను తనిఖీ చేయగా కొంతమంది మా మీద దాడికి దిగే ప్రయత్నం చేశారు. వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కేసు నమోదు చేయడానికి వచ్చామని అధికారులు తెలియజేశారు.
మరి వీర్లపాడు పోలీస్ స్టేషన్లో మా మీద నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి కేసు ఫైల్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. అయితే వాస్తవంగా నిన్న మరి పీడిఎస్ రైస్ అనేది మన మండలంలో అక్రమంగా రవాణా జరుగుతుంది, అక్రమ వ్యాపారం జరుగుతుందనే సమాచారం మాకు చేరడంతో
అవసరం లేదు, ఆడుంచు. వద్దమ్మా, మాట్లాడకూడదు మనం. నేను ఎందుకు ఫీల్ అవుతా? భలే చెప్పింది, నేను ఫీల్ అవ్వడం ఏంది? పీడిఎఫ్ దొరికింది, పట్టుకుంది అంతే. ఏంది వీళ్ళంతా ముఠా వాళ్ళు?
శుభాలు కరగొడతాను వచ్చాను.
ఎస్ఐ గారు
ఎస్ఐ గారి కొట్టు
వెనక బైక్ అటు పక్కన పెట్టి అయ్యగారు
అవసరం అటు అవసరం ఆడంది ఆడంది బండి ఆడంది అవసరం లేదు, బండి బండి ఆడంది. ఏంటి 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 ఎక్కువ మాట్లాడుతున్నాండి? ఎన్ని ఉంటాయి?
పదిహేను అంటే ఎక్కువే ఉంటాయి, పదిహేను కాదు.
తొమ్మిది ఒక వరుసగా తొమ్మిది ఉన్నాయి.
ఆ, పదిహేను కాదు, చాలా ఉంటాయి. ఎన్నుంటాయి కరెక్ట్గా చెప్పు, ఎన్నుంటాయి?
చూడండి మేడం, ఆ పట్టా తీసి చూడండి మేడం, ఎన్ని బస్తాలు ఉంటాయి ఏంటని.
తీసేయి పట్టా తీసేయి మొత్తం లెక్క కౌంట్ చేస్తే అయిపోద్ది.
పట్టాడు
పట్టాన్ని తీయ.
తీసే మొత్తం.
ముప్పై అరవై సంవత్సరాలు.
ఆ? ఇరవై అంటే
అరే ఇరవై ముప్పై తర్వాత వాళ్ళైనా బయట పెడతారు.
తీ పట్టా
కాదు, ఇరవై ముప్పై తర్వాత బయట పెడతారు వాళ్ళే. ఏముంది దానికి, నువ్వు దాచుకొని దాచుకోవచ్చు.
మొదటి తొమ్మిది అండి. పట్ట దీని మొత్తం
ఈ మొత్తం
పట్టా కిందంట పడేయండి ఆర్ఐ గారు చెప్తుంటే.
ఇట్లా బయటపడే కాదండి
కాదండి, అయ్యండి అంటే డబ్బులు అన్నీ.
పైకి.